Welcome to TV999 news. Komaram Bheem జిల్లా బెజ్జూరు మండల కేంద్రంలోని ఆదివాసీ భవనంలో ఈరోజు ఆదివాసీ ఉద్యమ నేత ఉయికా సంజీవ్ నివాళులు అర్పించి అతని ఆత్మశాంతి కలగాలని 2 నిమిషాలు మౌనం పాటించి ఆదివాసీ నాయకులు. అనంతరం ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ కొమరం భీం జిల్లా జనరల్ సెక్రటరీ ఆత్రం బక్కయ్య మాట్లాడుతూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు మరియు తుడుం దెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉయికా సంజీవ్ మరణం ఆదివాసీ ప్రజానికానికి తీరని లోటు. అతను ఆదివాసీ సమాజానికి 30 సంవత్సరాలు సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ గౌరవ అధ్యక్షులు సిడం సక్కరం, ఆదివాసీ మండల అధ్యక్షులు కోరేత తిరుపతి, బెజ్జూరు మండల సర్మెడి కొడిపే శంకర్, ఆదివాసీ కొలవార్ బెజ్జూరు మండల ఉపాధ్యక్షులు మానేపల్లి మల్లేష్, ఆదివాసీ కొలవార్ సంక్షేమ సంఘం కొమరంభీం జిల్లా అధ్యక్షులు మేడి సతీష్ మరియు తుడుం దెబ్బ కొమరంభీం జిల్లా social media convener Polka Venkatesh, ఆదివాసీ సీనియర్ నాయకులు ఎనుక శంకర్, తొర్రెం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన అడుగుజాడల్లో మనము ఇక ముందు మనం ఆయన మనం నడిపించిన బాటల మన ఏది గోండ్వాన తరపు నుండి మనం అందరం కూడా ఆయన అడుగుజాడల్లో మనం, ఆయన లేడు మన దగ్గర కాబట్టి, మరణాంతరం అయినాడు కాబట్టి ఆయన చూపించిన బాటలో మనము వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆయనకు ప్రగాఢ సానుభూతి తెలిపి ఆయన మనశ్శాంతిగా మేము కోరడం జరిగినది.
ఆయన ఆత్మకు
ఆత్మశాంతికు
శాంతి కలగాలని, ఆయనకు చతుర్విధ ముక్తి ప్రాప్తిరస్తంటూ ఆదివాసీ సభ్య సమాజం కోరుకుంటూ ఆత్మశాంతి కోసం ఆత్మకు శాంతి జరగాలని
కలగాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.